వరలక్ష్మీ వ్రతం పూజా విధానం. ఉదయాన్నే స్నానానికి ముందు ఇంటి శుభ్రత చేయాలి. పూజకు ముందు ఇంటినంతా శుభ్రంగా క్లీన్ చేయాలి. పూజాస్థలాన్ని గోమయంతో లేపి రంగవల్లులు వేయాలి. ఇది శుభశుభ్రతకు చిహ్నం. స్వచ్ఛంగా స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. స్నానం అనంతరం శుభ్రమైన చీర లేదా పట్టు వస్త్రాలు ధరించాలి. శరీరాన్ని పవిత్రంగా ఉంచటం వల్ల పూజ ఫలితం పెరుగుతుంది. కలశాన్ని సిద్ధం చేయడం. ఒక తాంబెరాలో నీరు నింపి అందులో పసుపు, కర్పూరం, అక్షతలు వేయాలి. పైన కొబ్బరిలో తులసి, మామిడి ఆకులతో కలశాన్ని అలంకరించాలి. దీన్ని లక్ష్మీదేవి రూపంగా పరిగణించాలి. అమ్మవారి అలంకరణ. కలసపు పైన కొబ్బరిపై వెండి ముఖం పెట్టి చీర కట్టాలి. పుష్పాలు, హారాలు, పసుపు కుంకుమతో అమ్మవారిని అలంకరించాలి. ఇది ప్రధాన భాగం. దీపం వెలిగించడం. పూజ ప్రారంభించే ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఒకదాన్ని దేవికి, మరొకదాన్ని పూజకారినికి అంకితం చేయాలి. ధ్యానం, సంకల్పం. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః జపిస్తూ అమ్మవారిని మనసారా ధ్యానం చేయాలి. తరువాత ఈ వ్రతాన్ని భక్తిశ్రద్ధలతో చేయబోతున్నాం అని సంకల్పం చెప్పాలి. అష్టలక్ష్మి పుష్పార్చన. ఇప్పుడు అమ్మవారికి అష్టలక్ష్ముల పేర్లతో పుష్పార్చన చేయాలి. ఓం ఆదిలక్ష్మ్యై నమః. ఓం ధాన్యలక్ష్మ్యై నమః. ఓం ధైర్యలక్ష్మ్యై నమః. ఓం గజలక్ష్మ్యై నమః. ఓం సంతానలక్ష్మ్యై నమః. ఓం విజయలక్ష్మ్యై నమః. ఓం విద్యాలక్ష్మ్యై నమః. ఓం ధనలక్ష్మ్యై నమః. నైవేద్యం సమర్పణ. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యంగా పాయసం, లడ్డు, చక్కెర పొంగలి వంటి పిండివంటలు సమర్పించాలి. తీయటి పదార్థాలు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. Varalakshmi వ్రత కథ చదవడం. పూజ అనంతరం వరలక్ష్మీ వ్రత మహత్యం గురించి కథను చదవాలి. శివుడు పార్వతికి చెప్పిన ఈ కథ వినడం వల్ల పూజ ఫలం పూర్తిగా లభిస్తుంది. మంగళహారతి. కథ అనంతరం మంగళహారతి ఇవ్వాలి. పిల్లలు, కుటుంబ సభ్యులు కలిసి ఓం శ్రీ మహాలక్ష్మే నమః అంటూ హారతి ఇవ్వాలి. పూజ తలిక. పూజ ముగిశాక తలిక పంపాలి. తలికలో పసుపు, కుంకుమ, పూలు ఉంచి ఆడవారికి ఇవ్వాలి. ఇది మంగళప్రదంగా భావిస్తారు. తాండవ నృత్యం లేకుండానే అమ్మవారి కృతజ్ఞతతో ముగింపు. ఈ విధంగా వరలక్ష్మీ వ్రతాన్ని భక్తితో నిర్వహిస్తే అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని నమ్మకం. ఈ Sravana Sukravaram నాడు మీరు కూడా వ్రతాన్ని ఆచరించి ధన, ధాన్య, సంతాన సంపదలను పొందండి.